భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం వద్ద గోదావరి నది వరద ప్రవాహం కొనసాగుతోంది. భద్రాచలంలోని లోతట్టు ప్రాంతాలకు ముప్పు వాటిల్లే అవకాశం ఉండడంతో తాత్కాలికంగా కరకట్టను నిర్మిస్తున్నారు అధికారులు. భద్రాచలంలో లోతట్టు ప్రాంతాల ప్రజల కోసం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశామని అధికారులు చెబుతున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
భద్రాచలం వద్ద వరద ఉధృతి అయితే కంటిన్యూ అవుతుంది. యాభై అడుగుల పైచిలకు వరద ఉధృతున్న నేపథ్యంలో మూడో ప్రమాద హెచ్చరిక యాభై నాలుగు అడుగుల వరకు కూడా ఉంటుంది. ఈ నేపథ్యంలో ముందస్తుగా రక్షణ చర్యలు, సహాయక చర్యలు కూడా అందిస్తున్నారు సిబ్బంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం భద్రాచలం ఊళ్ళోకి వాటర్ రాకుండా ప్రస్తుతం తాత్కాలికంగా ఇదంతా కూడా ఒక కట్టనైతే ఏర్పాటు చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో ముప్పై తొమ్మిది కోట్లు ఈ కరకట్ట చుట్టూరు కూడా కట్టాలని, భద్రాచలంలోకి నీళ్లు లేకుండా ఉండేందుకు సమీక్షలు నిర్వహించారు. దాని తర్వాత శాంక్షన్ కూడా చేశారు. కానీ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ఈ కరకట్ట పనులన్నీ కూడా ఆగిపోయాయి. తర్వాత ప్రస్తుతం అయితే ఏదో తాత్కాలికంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి నీళ్లు రాకుండా ముందస్తుగానే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. కానీ వరద ఉధృతి పెరిగితే మాత్రం ఈ కరకట్ట ఆగుతుందా లేదా అన్న దానిపై కూడా అధికారులు సమీక్షిస్తున్నారు. ప్రస్తుతం వరద ఫ్లోటింగ్ అయితే యాభై రెండు అడుగులు ఉంది కాబట్టి గోదావరి వరద అంతా కూడా ప్రస్తుతం ఈ పక్కనే ఉన్నటువంటి పొలాల్లోకి కూడా చేరుకుంది. ఇది మొత్తం కూడా ఇది దిగువన ఉన్నటువంటి ప్రాంతం. భద్రాచలం దిగువనకి లోతట్టు ప్రాంతానికి ఎక్కువగా వాటర్ ఫ్లో అయ్యే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే పనులన్నీ కూడా చకచకా చేస్తున్నారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, మంత్రి పొంగులేటి కావచ్చు, ఎప్పటికప్పుడు గోదావరి వరదల మీద సమీక్షలు నిర్వహించడం, ఈ కరకట్ట నిర్మాణానికి సంబంధించి తాత్కాలికంగా నిర్మాణించాలి, నిర్మించిన తర్వాత కొంత లోతట్టు ప్రాంతాల ప్రజలకు వెంటనే పునరావాస కేంద్రాలకు తరలించాలని ముందస్తుగానే సమీక్షలు నిర్వహించిన నేపథ్యంలో వాళ్ళందరూ కూడా ఇప్పటికే మైదాన ప్రాంతాలకు తరలించారు. ప్రస్తుతం వాటర్ చూడొచ్చు, గోదావరి వాటర్ అంతా కూడా ప్రస్తుతం ఆంధ్ర తెలంగాణ బోర్డర్ అంతా కూడా పట్టేసింది. ఇప్పటికే ఆంధ్రాకి తెలంగాణకి రాకపోకలన్నీ నిలిచిపోయాయి. ఇటు ఛత్తీస్గఢ్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, ఈ ప్రాంతాలకు కూడా రాకపోకలన్నీ కూడా నిలిచిపోయిన పరిస్థితి ఉంది. వాహనాలన్నీ కూడా తిప్పుకొని వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది. ప్రధానంగా ఈ గోదావరి వాటర్ ఇంకా ఫ్లడ్ అయి ఎక్కువగా అయినట్టయితే దాదాపు యాభై ఐదు అడుగులు పైచిలకు వచ్చినట్టయితే ఈ కరకట్టకు సంబంధించి కూడా ఈ హైట్లో వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ముందస్తుగానే కరకట్ట ఇసుక దిబ్బెలతో వేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది భద్రాచలం టౌన్లో ఉన్నటువంటి లోతట్టు నాలుగైదు కాలనీలకు సంబంధించి వాటర్ ఇక్కడ నుంచి వెళ్లకుండా కట్టగడుతున్నారు. ప్రస్తుతం ఈ కట్ట ద్వారా కొంత రక్షణ పొందే అవకాశం అయితే కనపడుతుంది. దీంతో పాటుగా భద్రాచలం దేవాలయం దగ్గర కావచ్చు, మిగతా కొన్ని ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాల్లో మురికి నీరు వర్షం వల్ల ఏమైనా చేరినట్టయితే దాన్ని కూడా తీసేందుకు మోటార్లను కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే దీనికి సంబంధించిన పనులు అయితే చకచకా నడుస్తున్నాయి. భద్రాచలం గత అనుభవాల దృష్ట్యా, గత వరదల అనుభవాల దృష్ట్యా కూడా ముందస్తుగా ప్రణాళికలతో చేయబట్టి కొంత వాటర్ ఇంకా లోతట్టు ప్రాంతాలకు చేరలేదు. ప్రస్తుతం అయితే సేఫ్ సైడ్ ఉన్నారు. మరి రెండు మూడు అడుగులు పెరిగినట్టయితే ఈ ప్రాంతం అంతా కూడా వాటర్ వస్తుంది. అప్పుడు పనులు చేయడానికి కూడా ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం అయితే వాటర్ అయితే కొంత కంట్రోల్లో ఉంది, స్థిరంగా వస్తుంది వరద. ఈ నేపథ్యంలో ముందస్తుగానే ఏర్పాట్లు చేస్తున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. ఈ కరకట్టకు సంబంధించి ఏర్పాట్లు పూర్తయినట్టయితే కొంత కొన్ని కాలనీలకైతే వాటర్ రాకుండా ఈ కట్ట అడ్డుకునే అవకాశం అయితే కనపడుతుంది. ఇటు ఛత్తీస్గఢ్, ఒరిస్సా అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి రహదారులన్నీ కూడా ఇప్పటికే జలదిగ్బంధంలో ఉన్నాయి. ఆ ప్రాంతాలకు కూడా వెళ్ళలేని సిచ్యువేషన్ అయితే ప్రస్తుతం భద్రాచలం వద్ద కనపడుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా గణేష్తో కిరణ్, భద్రాచలం.